Patancheru నియోజకవర్గం రుద్రారం గ్రామ పరిధిలో 5 కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప సర్పంచ్ యాదయ్య, ఎంపీటీసీలు ఎంపీపీ సుష్మాశ్రీ వేణుగోపాల్ రెడ్డి, జెడ్పీటీసీ సుప్రజా వెంకటరెడ్డి, నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున హాజరయ్యారు.
అన్న వెనక జరుగు. బ్రదర్ కొంచెం చేయలేట పెట్టకు. Sir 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 sir.
శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి అన్న గారు వివిధ అభివృద్ధి పనుల గురించి శంకుస్థాపన, ప్రారంభోత్సవం మరియు బతుకమ్మ చీరలు, అదేవిధంగా యువకులకు స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మనకి మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అన్న గారు మా గ్రామానికి వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన, ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ మన హై స్కూల్ మెయిన్ రోడ్ నుంచి మన ఇంద్రకరణ్ మన గ్రామ శివారు గీతం వరకు బీటీ రోడ్డు 2,25,00,000తోని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీపీ నిధుల నుంచి 42 లక్షలతోని యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వరకు అది శంకుస్థాపన చేయడం జరిగింది. మరియు మన ఎంబెస్ఎన్ వారి సహకారంతో సిఎస్ఆర్ కింద 1,16,00,000తోని మన బుడిజంగం భవనము ప్లస్ మన అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ పై ఫ్లోరు, అదేవిధంగా మహిళా సమాఖ్య భవనము, గ్రామ పంచాయతీ, ఇవన్నీ మొదలుగు సుమారు 5 కోట్ల పైచిలుకు డబ్బులతోని ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇవి కూడా తొందరనే పూర్తవుతాయి. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్యాచ్ వర్కులు, ఇంకా మిగతా వర్కులు కూడా ఉన్నాయి, అన్నీ కూడా కంప్లీట్ చేస్తాము. అందుకు ఇక్కడ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి నాతోటి ఉప సర్పంచ్ మరియు ఎంపీటీసీ 1, 2, అదేవిధంగా వార్డు మెంబర్లు మరియు మన మండల అధ్యక్షురాలు, మన జెడ్పీటీసీ గారు, మన పార్టీ మండల అధ్యక్షుడు పాండు మరియు గ్రామ ప్రజలు, యువకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు, అదేవిధంగా నాతోటి వార్డు మెంబర్లు, మళ్ళీ మాజీ వార్డు మెంబర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, మన యూత్ ప్రెసిడెంట్లకు, యువజన సంఘాలకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మహిళా మన అందరికీ కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.